శుభోదయం, గుడ్ మార్నింగ్ కడప. ఈరోజు కడప మన కడప స్వచ్ఛ కడప అనే ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాం. ఈరోజు కడపలో ప్రతి ఒక్క వారము రెండు డివిజన్లలో, రెండు ప్రాంతాలలో టోటల్గా కడపలో ఉన్న కార్పొరేషన్ సిబ్బంది, కమిషనర్ గారితో పాటు అన్ని సెక్షన్స్ సంబంధించిన సిబ్బందితో పాటు ఈ యొక్క కడపలో ఈ యొక్క స్వచ్ఛ కడప ఉద్దేశంతో ముందుకెళ్తున్నాము. దాని ప్రకారము వచ్చి శానిటైజేషన్ కానీ, కాలువలో పూడికతీత కార్యక్రమాలు కానీ, గార్బేజ్ ఎత్తించడం కానీ, ప్రజలకు ఒక శుభ్రమైన కడపనిచ్చే విధంగా ముందుకెళ్తా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్ర పేరు మీద ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్క మనకు వచ్చే జబ్బులు కానీ, మన యొక్క ఆర్థిక స్థితిగతులు కానీ మనకు శుభ్రత మీదనే ఆధారపడి ఉంటాయి. కాబట్టి అదొక పెద్ద మోటివ్తో బాబు గారు వెళ్తున్నారు. అలాగనే కడపలో కూడా మనమందరము స్వచ్ఛ కడపని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పెద్ద ఎత్తున ముందుకు వస్తున్నారు. అలాగనే అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ యొక్క స్వచ్ఛ కడపలో భాగంగా ముందుకెళ్తూ దానికి సంబంధించిన సలహాలు ఇస్తున్నారు, ఎలా ముందుకెళ్లాలని చెప్పేసి. ఈ రోజు ఈ కార్యక్రమం మొదలైంది కడపలో స్వచ్ఛ కడప. ఇక్కడి నుంచి ప్రతి ఒక్క కడప మొత్తము చుట్టి కడపను స్వచ్ఛ కడపను చేసి ప్రజలకు చాలా సౌకర్యవంతంగా కడపను తీసుకుపోవడము, అలాగనే ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను ప్రజల దగ్గరికి వెళ్ళి వినాలని అనుకున్నాము. ప్రజలు కూడా ముందుకు వస్తున్నారు, వాళ్ళకున్న సమస్యలు చెప్తున్నారు. అక్కడికక్కడ ఆ సమస్యలు ఆ నుంచి 3 రోజులు ఆ ప్రాంతంలో క్లియర్ చేసి ముందుకెళ్లే విధంగా వెళ్తున్నాము. కంప్లీట్గా కడపని ఒక కొత్త ఫేస్ లిఫ్ట్తో ముందుకు తీసుకునే విధంగా పనిచేయడానికి కూటమి ప్రభుత్వంలోని ప్రతి ఒక్కరూ భాగస్వాములై పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.